క్యాప్ తీయాలి కదా?
తీయాలి సార్. కొత్తగా ఇంకా ఓపెన్ మీరే.
ఆ పక్క సైడ్, ఆ సైడ్.
శాంపుల్ లేదు సార్. 10th తర్వాత sir, medical lab technician, ANM post.
ఆకు ఎక్కడెక్కడ ఏరియా పిల్లలు ఉన్నారు? పేరు, ఊరు చెప్పండి sir. Speed.
Kanya sir.
Very good. Area చెప్పు మేడం.
Bhaskar Reddy. Adoni sir.
Area madam, ఆదోనిలో ఎక్కడ?
Sai colony.
రే, టెన్షన్ పడద్దు నాన్న, ఫ్రీ.
ఫ్రీగా ఉండండి. వస్తాను తమ్ముడు, ఖచ్చితంగా వస్తాను, నేను వస్తాను, వస్తానన్నారు. మాట ఇచ్చినారు, వచ్చారు. కానీ ఆయన సార్ గురించి నాకు తెలుసు, ఆయన ఎంత బిజీగా ఉంటారు. కానీ చాలా మంది ఏమనుకుంటుంటే ఈ పోలీస్ అధికారు వస్తానంటారు, మళ్ళీ టైం మారుస్తారు, మాట మారు, అట్లా ఉద్దేశం మనకు అసలు లేదు. ఎందుకంటే ఎన్ని ట్యాక్టికల్గా ఒకేసారి చాలా రకాల మిశ్రమ కేసులు హ్యాండిల్ చేస్తుంటారు సార్. నేను గమనించాను. ఒక్కోసారి ఇంట్లో కూడా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయరు, ఇంట్లో వాళ్ళకు కూడా కంటిన్యూగా నిద్ర ఉండదు. కానీ వాళ్ళ శ్రమ ఎలా ఉంటుందంటే నిజంగా ఒక్కోసారి అనిపిస్తుంటుంది, పోలీస్ అయినందుకు గర్వించాలా లేకుంటే ఇలాంటివి మనం కొన్ని చేయలేకపోతే మనం బాధపడాలన్న ఫీలింగ్లో కూడా సార్ వాళ్ళు ఉంటారు. ఎనీహో ఒక మంచి మెసేజ్ సార్ మీకు ఇచ్చారు. మీరు ఎలా ఉండాలి, ఎటువంటి సమస్యలు వచ్చినా మీ పరిధిలో సార్ నంబర్ మన దగ్గర ఉంటుంది, ఫోన్ చేయండి, అర్ధరాత్రి లేదా మెసేజ్ పెట్టండి, సార్ ఇలాంటి సమస్యలు ఉన్నాము, మాకు మీరు హెల్ప్ చేయండి అని. ఖచ్చితంగా సార్ తరఫున హెల్ప్ అనేది మీరు పొందుతారు. సార్, మీరు ఇంకా మంచి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి సార్. ఖచ్చితంగా
పడండి, గోల్స్ అచీవ్ కండి. Thank you. Wish good luck for your bright future. అన్న, wish good luck to all. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు
thank you చెప్పండి.
అంతా ఎక్కడెక్కడ ఏరియా పిల్లలు ఉన్నారు? పేరు, ఊరు చెప్పండి చాలు. Speed.
Kanya Adoni sir.
Very good. Area చెప్పు madam.
Bhaskar Reddy colony. Adoni sir. Megamall.
Area madam, ఆదోనిలో ఎక్కడ?
Sai colony.
రే, టెన్షన్ పడద్దు నాన్న, ఫ్రీ.
ఫ్రీగా.
ఏదైనా ఆకతాయిలకు కానీ అమ్మాయి ఛాన్స్ ఇవ్వకూడదు. అమ్మాయిల విషయానికి వస్తే, అరే, జీవితం ఒకే ఒక్కసారి వస్తుంది. ఆ జీవితాన్ని పెళ్లి చేసుకునేంత వరకు మన యొక్క సెక్యూరిటీ, మన యొక్క ఇంటిగ్రిటీ, మన యొక్క అట్లే క్యారీ అవుతుంది. రేపు పొద్దున చేసుకుంటాడు, లైఫ్ పార్ట్నర్ వస్తాడు. నీకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్, బ్యాడ్ బ్యాక్గ్రౌండ్ లేకపోతే నీ జీవితం లైఫ్ లాంగ్ సక్సెస్ఫుల్గా సాగుతుంది. నీకు ఇప్పుడు ఏదైనా చిన్న మైనస్ పాయింట్ అనుకున్నాం, ఏంటి, ఫలానా అమ్మాయి, ఫలానా పిల్లోడు ఎవరు వాళ్ళు.